సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని శిశుమందిర్ విద్యాలయంలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, చిన్నారులు శ్రీకృష్ణుడి గోపికల వేషధారణలో అలరించారు.
స్థానిక
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
మనకి పిల్లలకి ఒక మంచి అప్పుడు స్కూల్లో అలవాటైన ఈ భక్తి భావం అనేది ఇంకా ఇప్పటికీ నాది కంటిన్యూ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముంగడు కూడా శంభులింగేశ్వర స్వామి గుడికి పోయి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చిన. కాబట్టి ఆ ఆచార సాంప్రదాయాలు అనేది, పద్ధతులు అనేది ఎటు పోవు. దయచేసి తల్లిదండ్రులు అందరూ కూడా చెప్తున్నాను, చదువు ఎంతైనా చదవచ్చు, పద్ధతి ప్రకారము ఒక మంచి నడవడిక గల చదువు చదవడం అనేది ఇంపార్టెంట్. చదువు చదవడం అంటే కూర్చుండి గంటలు గంటలు కూర్చుని పెట్టి పిల్లల్ని బట్టి పట్టించడము, గంటల తరబడి చదవాలి ర్యాంకుల కోసం కాదు. కానీ ర్యాంకుల కంటే ముందు ఫస్ట్ తల్లిదండ్రుల్ని గౌరవించడము, పెద్దల్ని గౌరవించడం, ఒక మంచి నడవడిక, ఇంట్లో తల్లిదండ్రులకు సహాయపడము. ఈ సహాయపడడం అనే గుణం అనేది బయటకు వెళ్ళిన తర్వాత సమాజానికి కూడా సహాయపడే స్థాయిలో పిల్లల్ని తీర్చిదిద్దాల. అది మంచి నడవడిక చదివిన మంచి ఆ చదువే మన పుస్తకాలను నేర్చుకున్న దానికంటే గొప్పగా మనకి సమాజంలో మనిషిని తీర్చిదిద్దుతుంది. లేదంటే మనము చాలా మనం చూస్తూనే ఉన్నాం ప్రజెంట్ పరిస్థితుల్లో ఎట్లుందో. మనం కొంచెంసేపు పిల్లల్ని కొంచెం మన దృష్టి మదిలి చేస్తే ఫోన్లని అదని ఇదని ఆ ఇన్స్టాగ్రామ్ అని ఫేస్బుక్లని పిల్లలంతా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఫోన్లతోటే నిమగ్నం. దయచేసి ఫోన్లకి దూరం ఉంచండి. ఇప్పుడు.